Jai Swarajya world TV story board కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో నేతల కుంపట్లు రోజు రోజుకు పెరిగిపోతున్న నేపథ్యంలో సో ఇప్పటి వరకు పార్టీల మధ్య పోరాటం చేస్తాము. మరి ఈ మధ్య కాలంలో అటు బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా పార్టీల అంతర్గత పోరాటాలు అనేవి విపరీతంగా పెరిగిపోతున్న నేపథ్యంలో జై స్వరాజ్య వరల్డ్ టీవీ ఈ అంశాన్ని ఎక్స్క్లూజివ్ స్టోరీ బోర్డుగా మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాము. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఎలా ఉన్నాయంటే స్వపక్షంలోనే విపక్షం అన్న విధంగా ముందుకు పోతూ ఉన్నాయి. సో ఇప్పటికే కారు పార్టీలో కవిత, ఎమ్మెల్సీ కవిత ధిక్కార స్వరం అనేది మనం గతంలో చూసాము. కేసీఆరే నా గాడ్ ఫాదర్, 100% కేసీఆర్ మాత్రమే నా గాడ్ ఫాదర్ అంటూ కేసీఆర్ గారు చుట్టూన్నటువంటి కొంతమంది నాయకుల వల్ల బీఆర్ఎస్ పార్టీ భ్రష్టు పట్టిపోతా ఉంది. దాని ఫలితంగానే గతంలో ఎలక్షన్లో కూడా ఓటమి పాలు కావడం, మరి నిన్నగాక మొన్న కమలం పార్టీలో భాజపాలో అటు రాజాసింగ్ వ్యవహారం అనేది ఏ స్థాయి చేరుకుందో మనం చూసాము. అంటే నా యొక్క సభ్యత్వాన్ని, పార్టీ సభ్యత్వాన్ని రద్దు చేయండి, ఎమ్మెల్యే సభ్యత్వం కూడా రద్దు చేయండి అని చెప్పేసి అప్పటి రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి మీడియా ముఖంగా చెప్పడం, అధిష్టానంకి కొన్ని సందర్భాల్లో వ్యతిరేకించడంతో ఈ అంశాన్ని తీవ్రంగా పరిగణించిన భాజపా పార్టీ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ని పార్టీ నుంచి బహిష్కరించిన విషయం మనకు తెలిసిందే. మళ్ళీ ఆ తర్వాత కాలంలో గోషామహల్ ఎమ్మెల్యే వర్సెస్ మాధవీలత, మరి తాజాగా కమలంలో కలకలం, అటు బండి వర్సెస్ కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ వర్సెస్ ఈటల రాజేందర్. సో వీరిద్దరి మధ్య రాజకీయ పోరు, ఇక్కడ ఆధిపత్య పోరు అనేది తీవ్ర తారాస్థాయికి చేరుకుంది. ఇక్కడ బండి సంజయ్ గారు ఒకటే అంటున్నారు, BJP పార్టీలో ఎలాంటి వర్గాలు ఉండవు, కేవలము BJP అధిష్టానం ఆదేశానుసారమే అందరం కూడా, అది ఎవరైనా సరే BJP అధిష్టానం అనుసారమే మనము ఫాలో అవుతూ ఉండాలి. ఒకవేళ కనుక వర్గాలు ఉంటే మాత్రం వారి యొక్క మూర్ఖత్వం అంటూ హుజూరాబాద్ నియోజకవర్గంలో ఇటు ఈటల రాజేందర్ గారి మెయిన్ టీంని ఏమాత్రం కూడా ముందుకు తీసుకోకుండా విపరీతంగా వారిపై విమర్శలు చేస్తున్న నేపథ్యంలో సో ఈ మధ్యనే నిన్నగాక మొన్న ఇక్కడ ఈటల రాజేందర్ నివాసానికి, షామీర్పేటలో ఉన్నటువంటి అతని నివాసానికి చేరుకోవడం, మాకు తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది, మీ యొక్క ఆధిపత్యం అనేది ఎప్పటికీ ఉండదన్న చందంగా బండి సంజయ్ వర్గీయులు ఎప్పటికప్పుడు మాపై అటాక్ చేస్తూ ఉన్నారు, మాటల యుద్ధం కొనసాగిస్తున్నప్పుడు తీవ్ర ఆగ్రహానికి గురైన బండి సంజయ్ పై మన ఈటల రాజేందర్ గారు చాలా ఘాటుగా స్పందించారు. ఏమనంటే, బీ కేర్ఫుల్ కొడక, నువ్వు ఎవడిరా, అసలు నీ చరిత్ర ఏంది, నా గురించి నీకు ఏం తెలుసు, అసలు నువ్వు ఏ పార్టీలో ఉన్నారా కొడక, కబడ్దార్ అంటే BJP సీనియర్ నాయకులు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ పేరు ఎత్తలేదు. ఈవెన్ బండి సంజయ్ కూడా ఈటల రాజేందర్ పేరు ఎత్తలేదు. ఈటల రాజేందర్ కూడా ఘాటు వ్యాఖ్యలు, అంటే పరోక్షంగా బండి సంజయ్ గారిపై చేసిన వ్యాఖ్యల్లో ఇద్దరు కూడా ఎవరి పేరు కూడా తీసుకురాలేదు. కానీ మనకు క్లియర్గా అర్థమవుతా ఉంది. సో వీరి యొక్క మాటల యుద్ధం అనేది తారాస్థాయికి చేరుకోవడం, ఈ మధ్యనే BJP రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన రామచంద్రరావుకు ఇది ఒక తలనొప్పిగా తయారైంది. వీటిపై ఇమీడియట్లీ హుకుం కూడా జారీ చేశారు. ఇటు బండి సంజయ్ వర్సెస్ ఈటల రాజేందర్ మధ్య జరిగే ఈ మాటల యుద్ధంలో ఎవరు కూడా, ఏ BJP నాయకులు కూడా దీనిపై స్పందించవద్దు, నిశ్శబ్దంగా ఉండాలి, లేనిచో ఇమీడియట్లీ మీకు షోకాజ్ నోటీస్ కూడా జారీ చేస్తామని చెప్పి హెచ్చరించిన నేపథ్యంలో మనం అనేక మీడియాలో చర్చ సంబంధించి చూస్తూ ఉన్నాం. BJP పార్టీ నుంచి ఎవరు కూడా ముందుకు రాని సమయం, ముందుకు రాని సందర్భం. ఇక్కడ ఈటల రాజేందర్ గారు బండి సంజయ్ని ఉద్దేశిస్తూ పరోక్షంగా, కొడకా నువ్వు ఎవడివిరా, అసలు నా చరిత్ర నీకేం తెలుసు, నేను ఎప్పుడైనా సరే స్ట్రైట్ ఫైట్ చేస్తాను, నీలాగా స్ట్రీట్ ఫైట్ చేయను కొడక జాగ్రత్త అంటూ కొద్దిగా బాగానే ఘాటుగానే స్పందించారు. నేను శత్రువుతో మాత్రమే పోటీ చేస్తాను, నీలాగా కడుపులా కత్తులు పెట్టుకొని కౌగులించుకొని రా కొడక అంటూ చేసిన ఈ ఘాటు వ్యాఖ్యలు అనేవి అటు BJP పార్టీలో తీవ్ర సంచలనము రేకెత్తిస్తున్న నేపథ్యంలో ఇక్కడ క్రమశిక్షణకు మారుపేరుగా ముందుకు పోతున్న భాజపా ఈ మధ్య అటు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ వ్యవహారం కావచ్చు, ఇప్పుడు తాజాగా ఈటల వర్సెస్ బండి సంజయ్ అనేది కొంత తలనొప్పిగానే ఉంది. భవిష్యత్తులో దీని ఎఫెక్ట్ అనేది 100% GHMC ఎన్నికల్లో 100% పడబోతుందన్న విషయంలో ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ ఏది ఏమైనా అంతర్గత పోరు అనేది కేవలము వారి ఇంటి కుటుంబ సమస్యగా ఉండాలి, అది అంతర్గతంగానే సమస్య అనేది పరిష్కరించాలని చెప్పి చాలా మంది కోరుకున్న ఈ నేపథ్యంలో ఇలా సీనియర్ నాయకులు వారు బాగా మన మీడియా పరంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవడం, కొన్ని సందర్భాల్లో శృతిమించిపోయే మాటలు, కొడక బిడ్డ జాగ్రత్త అని చెప్పి మరి ఇటు సీనియర్ నాయకులు అలా అనడం అనేది ఎంతవరకు సమంజసం అన్నట్టుగా మిగతా పార్టీలు అంటూ ఉన్నారు. ఇక్కడ ఈటల రాజేందర్ గారు 7 సార్లు ఎమ్మెల్యే గెలిచారు. దాంట్లో 2 సార్లు సీనియర్ అంటే కీలక పదవుల్లో అతను మంత్రిగా పనిచేశారు. అటు ఆర్థిక శాఖ మంత్రి కావచ్చు, లేకుంటే ఆరోగ్య శాఖ మంత్రి కావచ్చు. బీఆర్ఎస్ పార్టీ పదవిలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు. ఇక్కడ 7 సార్లు ఎమ్మెల్యే గెలిచిన ప్రస్తుతము మల్కాజ్గిరి ఎంపీగా, అంటే దక్షిణ భారతదేశంలో భాజపా పార్టీకి ఒక మంచి సెంటిమెంట్గా కలిసి వస్తున్న ఈ మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచే దక్షిణ భారతదేశంలో ఈవెన్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా తన ఎలక్షన్ క్యాంపెయిన్ ని మల్కాజ్గిరి నుంచే స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఎప్పటికైనా భవిష్యత్తు ఒక దిక్సూచిగా, సెంటిమెంట్ గా మల్కాజ్గిరి అనేది నిలుస్తూ ఉంది. అంటే దాదాపు 40 లక్షల పైచిలుకు ఉన్న ఓటర్స్ భారతదేశంలో అత్యంత బిగ్గెస్ట్ కాన్స్టిట్యున్సీగా మల్కాజ్గిరి ఉంటుంది. ఆ ఎంపీ నేను సీనియర్ నాయకుణ్ణి ఇక్కడ ఈటల రాజేందర్ గారు అనుకున్న మాట ప్రకారం భాజపాలో చేరకముందు BJP పార్టీ ఎప్పటికి కూడా కాబోయే రాబోయే ముఖ్యమంత్రి BJP నుంచి బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే అవుతారు అని చెప్పడం, వీటికి అట్రాక్ట్ అయిన ఈటల రాజేందర్ గారు సీనియర్ నాయకులు భాజపా పార్టీలో చేరడం, ఎప్పటికైనా సరే భవిష్యత్తులో BJP అధికార పార్టీ పగ్గాలు నేను చేజిక్కించుకుంటానని, నా నాయకత్వంలో అటు అసెంబ్లీ ఎలక్షన్ కానీ పార్లమెంట్ ఎలక్షన్ కానీ జరగబోతున్నాయని చెప్పి చాలా గాఢంగా నమ్మాడు. అన్ఫార్చునేట్లీ ఆ అవకాశము రామచంద్రరావు గారికి దక్కడం అయినప్పటికీ కూడా రామచంద్రరావు గారి ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో కూడా ఈటల రాజేందర్ గారు ఎంత కోపమున్నా ఎంత జీర్ణించుకోలేకపోయినా కానీ అతనికి అక్కడ వెళ్ళారు, సపోర్ట్ చేశారు. సో ఇక్కడ ఈ విషయానికి వస్తే ఇక్కడ ఈటల రాజేందర్ గారు బండి సంజయ్ విషయంలో వస్తే కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో కొడకా చెప్తున్నా విను, కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో నేను కాలు మోపని జిల్లా లేదు, అడుగు పెట్టని గ్రామం లేదు, నేనంటే తెలియని గ్రామస్తులు లేరు. ఇక్కడ గత 7 సంవత్సరాలు కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఓటర్లు నన్ను కడుపులో పెట్టుకొని చూసుకున్నారు. వారికి ఏమన్నా అన్యాయం జరిగిందంటే నేను ఎట్లా ఊకుంటా అనుకున్నారా కొడక? ఇప్పుడు రాబోయే రేపు నా మనుషులే సర్పంచ్గా వార్డు మెంబర్గా ఉంటారు. ఈ మధ్యలో కనుక నువ్వు జోక్యం చేసుకుంటే కొడక జాగ్రత్త, ఊరుకునేదే లేదు. ఇకపై స్ట్రైట్ ఫైటే ఉంటే తప్ప స్ట్రైట్ ఫైట్ నీలాగా ఉండదని చెప్పేసి ఇక్కడ బండి సంజయ్ని దృష్టిలో పెట్టుకొని పరోక్షంగా ఈటల రాజేందర్ గారు చాలా ఘాటుగానే స్పందించారు. ఇక్కడ మరి BJP పార్టీ ఇంత క్రమశిక్షణకు మారుపేరుగా ఉన్నటువంటి ఈ BJP పార్టీలో గత కొన్ని రోజుల నుంచి అంతర్గత పోరు అనేది చాలా తారాస్థాయికి చేరుతా ఉంది. BJP పార్టీ గతంలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది ఎంపీలు ఉన్నారు? మరి ఈ మధ్య జరిగిన అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లో 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలు, 3 ఎమ్మెల్సీలు, ఒక రాజ్యసభ. అంటే ఇక్కడ అంచెలంచెలుగా భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారం చేపట్టే విషయంలో లక్ష్యంగా ముందుకు పోతున్న ఈ నేపథ్యంలో, అంచెలంచెలుగా పాజిటివ్గా ముందుకు పోతున్న ఈ నేపథ్యంలో మరి ఇక్కడ పార్టీ అంతర్గత భేదం అనేది చాలా తలనొప్పిగా మారిపోయింది. ఎవరైనా సరే, అది బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా ఈవెన్ కాంగ్రెస్ అయినా శత్రువుతో పోరాడతారు, శత్రువులతోటి మాటల యుద్ధం ఉంటుంది. కానీ అన్ని పార్టీల్లో ఈ మధ్యకాలంలో అంతర్గత విభేదాలు అనేవి తారాస్థాయికి చేరుకున్నాయి. ఇక్కడ నేనంటే నేనే ముఖ్యమంత్రి, మార్పు కావాలి మార్పు కావాలన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయినప్పటికీ కూడా అనేక కొంతమంది సీనియర్ నాయకులు కూడా ఇతనిపై తన బాణాలు ఎక్కుపెట్టారు. ఈ మధ్యనే మరో 10 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి అవుతాను అన్న మాట ఇమ్మీడియట్లీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా తీవ్రంగా విమర్శించారు. కాంగ్రెస్ పార్టీలో ఎవరి సొత్తు కాదు కాంగ్రెస్ పార్టీ, నేనే భవిష్యత్తులో 10 సంవత్సరాలు ఉండడం అనేది అది ఎంతవరకు సమంజసమని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ట్విట్టర్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డిపై పరోక్షంగా ఘాటుగానే స్పందించారు. ఇటు రాజాసింగ్ వ్యవహారం, ఇటు రాజాసింగ్ వర్సెస్ మాధవీలత వ్యవహారం, మరి ఇప్పుడు తాజాగా బండి వర్సెస్ ఈటల రాజేందర్. అంటే ఇక్కడ ఇంత సీనియర్ నాయకులే భాజపా పార్టీలో అనేక సంవత్సరాలుగా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని చెప్పి చేస్తున్న ఇలాంటి సీనియర్ నాయకులకే ఇంత ఇబ్బంది ఉందంటే మరి భవిష్యత్తులో బీజేపీ పార్టీలోకి రావాలి, బీజేపీ పార్టీలో మా భవితవ్యము 100% మంచిగా ఉండాలని రాబోతున్న కార్యకర్తలకు కానీ ఇలాంటి సీనియర్ నాయకులు వాళ్ళు ఏ విధంగా జీర్ణించుకోబోతారు? సో మరి ఏది ఏమైనప్పటికీ కూడా కమలం పార్టీలో కలకలం అనేది తీవ్ర సంచలనం రేకెత్తిస్తున్న నేపథ్యంలో మరి ఇక్కడ ఈటెల వర్సెస్ బండి సంజయ్ యొక్క వ్యవహారాన్ని ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు కూడా ఢిల్లీకి వెళ్లారు. ఇక్కడ జరిగిన వ్యవహారం అంతా కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. మరి దీనికి సంబంధించి బీజేపీ అధిష్టానము ఏ విధంగా రియాక్ట్ కాబోతా ఉంది? ఇక్కడ ఒక్క విషయం గమనించాలి, ఈటల రాజేందర్ గారు చేసే యుద్ధం అనేది అటు బండి సంజయ్ మీద మాత్రమే, అధిష్టానం మీద కాదు. నేను అధిష్టానానికి కంప్లైంట్ చేయబోతున్నా అంటున్నాను. అంటే ఇక్కడ ఇద్దరి మధ్య జరిగే ఈ పోరు వ్యవహారం అనేది మరి బీజేపీ అధిష్టానం భవిష్యత్తులో జిహెచ్ఎంసీ ఎలక్షన్లో రానున్న ఈ సమయాన ఈ అంతర్గత వ్యవహారము ఏ విధంగా క్లారిఫై చేయబోతా ఉందో, ఏ విధంగా క్లారిటీ ఇవ్వబోతుందో వేచి చూద్దాం. It's me Chiluveru Shankar from Jai Swarajya World TV signing off.